హాయ్ వివర్స్, మనం వచ్చేసి అతిథి సత్కారం గురించి తెలుసుకోబోతున్నాము. అతిథి దేవోభవ అని పెద్దలు అంటూ ఉంటారు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి ఆదుకుంటే అంతకంటే ఆనందం అనేటువంటి మరొకటి లేదనమాట. కాబట్టి ఈ సత్యాన్ని తెలియజేసేదే ఈ యొక్క పాఠం యొక్క సారాంశము. పూర్వము రామనాథపురము అనేటువంటి ఒక గ్రామంలో రామయ్య అనే పేదవాడు ఉండేవాడు అనమాట, నివసించేవాడు. అతనికి భార్య, నలుగురు పిల్లలు ఉండేవారు. ఆయన పొట్టకూటి కోసం ప్రతిరోజు అడవికి వెళ్ళి రెండు కట్టెలు కొట్టుకుని వచ్చేవాడు అనమాట. వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. అంటే అమ్ముకొని దాంతో వచ్చేటువంటి డబ్బుతో కొనుక్కునేవాడు, ఇంటికి కావలసిన సరుకులు కొనుక్కునేవాడు. అతడు ఒకనాడు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళినప్పుడు సాయంత్రం అయింది, కానీ తనకు కావలసినటువంటి ఎండు కట్టెలు మటుకు దొరకనే లేదనమాట. ఎండు కట్టెలు మటుకు దొరకనే లేదు. పొద్దు బూకింది, అంటే పొద్దు మునిగింది. తర్వాత వచ్చేసి ఆ పూట తనకు వచ్చేసి అతడు అడవిలోనే గడపాల్సి వచ్చిందనమాట. విధి లేక ఒక చెట్టు కింద నడుము వాల్చాడనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళాలంటే చీకటి. అతని దగ్గర తినడానికి కానీ కప్పుకోవడానికి కానీ ఏమీ లేకపోయింది. ఉన్నట్లుండి మేఘాలు కమ్మాయి, వర్షం కురుస్తూ ఉంది. కనుమూసి తెరిచే లోపల వడగళ్ల వాన ప్రారంభమైంది. భయంకరమైనటువంటి వర్షం కురుస్తూ ఉంది. పూర్తిగా తడిచిపోయాడు రామయ్య. కొంతసేపటికి వర్షం నిలిచిపోయింది. కానీ వెళ్ళలేడు కదా ఇంటికి, ఎందుకంటే అడవి దాటాలి. సో చీకటిగా ఉన్నది, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు అతనికి ఆకలి నకనకలాడుతూ ఉంది. చలికి గజగజ వణుకుతూ ఉన్నాడు. చెట్టు మీద గూడు కట్టుకుని కాపురం చేస్తున్నటువంటి పావురాల జంట రామయ్య దీనావస్థ చూసి మగపావురము ఆడపావురంతో, ఈ మనిషి మనకు శత్రువు నిజమే, కానీ మన చెట్టు కిందకు వచ్చాడు, మనకు అతిథి అయ్యాడు. కాబట్టి అతిథి దేవో భవ అన్నారు కదా పెద్దలు, అతన్ని ఆదరించడము మన కర్తవ్యము. కాబట్టి చలి మరింత ఎక్కువగా అవుతూ ఉంది. అతను రాత్రంతా ఇలానే ఉంటే చలి బాధకు తట్టుకోలేక చనిపోవడం ఖాయము. అతను చనిపోతే ఆ పాపం మనకు అంటుకుంటుంది. కాబట్టి మనం ఇప్పుడు అతన్ని చలి నుండి కాపాడాలి అని చెప్పేసి అందుకు ఆడపావురము కూడా సరే అందనమాట. పావురాలు తాము కష్టపడి కట్టుకున్నటువంటి గూటిని కిందకు పడేశాయన్నమాట. చిన్న చిన్న కట్టె పుల్లల్ని తమ ముక్కుతో కరుచుకొని వచ్చి కిందికి పడేసి కొంచెం సేపు అయిన తర్వాత ఆడపావురం ఎగిరిపోయి ఎక్కడి నుంచో చిన్న కొరివిని తెచ్చి ఆ కట్టె పుల్లల మీద పడేసింది. కట్టె పుల్లలు రగులుకొని మండసాగాయి. కట్టెలు కొట్టేవాడు మరిన్ని పుల్లలు పోగు చేసి మంటలో వేశాడు. మంట వల్ల చలి నుండి బయటపడ్డాడు. కానీ అతనికి బాగా ఆకలేస్తూ ఉంది. మంట వెలుగులో తినడానికి ఏదైనా దొరుకుతుందేమో అని అటు ఇటు చూడసాగాడు. అతని ఆకలితో అల్లాడిపోతున్నాడు. ఇదంతా చూసిన ఆడపావురము మగపావురంతో, అతిథి సాక్షాత్తు భగవంతుని స్వరూపము. కాబట్టి ఇంటికి వచ్చినటువంటి అతిథుల ఆకుల తప్పులు తీర్చకపోతే పాపం వస్తుంది. ఇతను ఈ రోజున మన అతిథి కాబట్టి పాపం ఆకలితో బాధపడుతూ ఉన్నాడు. ఇతని ఆకలి తీర్చడానికి మన వద్ద ఏముంది? నేను మండుతున్నటువంటి నిప్పులో దూకుతాను. పరోపకార అర్థమై నిమిత్తము శరీరము కదా అనేటువంటిది, పరోపకారార్థమిద శరీరము. కాబట్టి మనము ఇతరులకు మన శరీరం వచ్చేసి భగవంతుడు ఇతరులకు ఉపయోగపడే దానికోసమే మనకు శరీరాన్ని మనకు అందజేశాడనమాట. అది దాని యొక్క అర్థము అని కదా పెద్దలు అన్నారు. అతడు నా మాంసం తిని తన ఆకలిని తీర్చుకుంటాడు అని ఆడపావురం చెట్టుపై నుండి గబాలన నిప్పులోకి దూకింది. అప్పుడు మగపావురము తనలో తాను ఈ కొద్దిపాటి ఆహారంతో ఈ అతిథి ఆకలి తీరుతుందా, నేను కూడా మంటల్లో పడి నా శరీరాన్ని అతనికి ఇస్తాను అని చెప్పేసి అనుకుని మరుక్షణమే మంటలోకి దూకిందనమాట. రామయ్య అడవిలో పావురాలు చేసిన సహాయానికి, ప్రాణత్యాగానికి ముక్కు మీద వేలు వేసుకున్నాడు. ఆనాటి నుండి పావురాళ్లను ఆదర్శంగా తీసుకుని ఇతరులకు తన వంతు సహాయం అనేటువంటి చేయాలని సంకల్పించుకున్నాడు. కాబట్టి ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే ఇతరులకు మనము సేవ అనేటువంటిది చేయాలి. నీతి ఏంటంటే అతిథి దేవోభవ, మానవ సేవయే మాధవ సేవ. అంటే మనుషులకు సేవ చేసినట్లయితే మనకు భగవంతుడికే సేవ చేసినట్లు అనమాట. ఈ యొక్క కొత్త పదాలు వచ్చేసి చదవండి. అతిథి ఆకలి దప్పులు, కొద్దిపాటి, కొరివి, నడుం వాల్చాడు, నకనకలాడింది, పరోపకారము, ప్రాణత్యాగము, పొట్టకూటి కోసము పోగు చేసి, మేఘాలు, సంకల్పము, సాక్షాత్తు. అర్థాలు వచ్చేసి కూటి కోసము, అన్నం కోసము, అతిథి అనుకోకుండా ఇంటికి వచ్చేవాడిని అతిథి అంటారు. కర్తవ్యము పని, కొరివి మండే కర్ర, సంకల్పము ప్రతిజ్ఞ, గబాల్న వెంటనే.